హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు విలేజ్ స్టైల్లో నాటుకోడిని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా కాల్చుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది కంప్లీట్ ప్రాసెస్ అయితే మీకైతే నేను చూపించబోతున్నానండి. ఈ ప్రాసెస్లో కనుక మీరు నాటుకోడిని కనుక కాల్చుకున్నట్లయితే చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ అయితే మనం కోడిని తీసేసుకొని దాన్ని నెక్ భాగం వరకు అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని బ్లడ్ వస్తుంది కదా, ఆ బ్లడ్ని అయితే సపరేట్ బౌల్లోకి అయితే మనం తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఆ కోడిని ఇట్లా కంప్లీట్గా ఈకలన్నీ అయితే ఇట్లా తీసేసుకోవాలండి. ఇక్కడైతే మా బాబాయ్ అయితే చేస్తున్నాడు, నేనైతే మీకు కంప్లీట్ ప్రాసెస్ అయితే అట్లా అనేది చూపిస్తూ ఉన్నానండి. ఇంకా ఇట్లా మొత్తం కంప్లీట్గా అయితే ఈకలన్నీ అయితే పీకేసుకోవాలి. ఆ రెక్కలు తప్ప రిమైనింగ్ పార్ట్స్ అంతా తీసేసుకొని ఇలా కట్టెల పొయ్యి మీద కాల్చుకోవాలండి. దీన్ని కట్టెల పొయ్యి మీద కాల్చుకుంటేనే చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. మనకు సిటీస్లో అయితే ఎక్కువగా వాళ్ళు కరెంటుతో అదేదో పెట్టి కాలుస్తూ ఉంటారు, వాటి వాటర్లో వేసేసి ఆ ఈకలన్నీ అయితే పీకేస్తూ ఉంటారండి. అట్లా చేసుకున్నట్లయితే అది నార్మల్ మనం రెగ్యులర్గా తెచ్చుకునే కోడి టేస్ట్ అయితే ఉంటుంది. ఇట్లా కంప్లీట్గా నాటుకోడి టేస్ట్ అనేది అస్సలు రాదండి. ఇట్లా కట్టెల పొయ్యి మీద మనం దీన్ని కాల్చుకున్నట్లయితేనే, కరెక్ట్ వేలో కాల్చుకున్నట్లయితేనే మన నాటుకోడి టేస్ట్ అనేది అంత మంచి టేస్ట్ అనేది దీనికైతే వస్తుందండి. ఇలా పార్ట్స్ పార్ట్స్గా అయితే మనం కంప్లీట్గా అయితే ఇంకా ఒకవైపు కాల్చుకొని అది కాలిన తర్వాత ఇంకా రిమైనింగ్ ఇంకోవైపు టర్న్ ఆన్ చేసుకొని నీట్గా అన్ని పార్ట్లు ఈవెన్గా కుక్ అయ్యేటట్లయితే కాల్చుకోవాలండి. మీకు చూస్తున్నారు కదా, ఇక్కడ ఫస్ట్ ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే ఇంకో సైడ్కి, ఇంకా అటు సైడ్ కూడా కాలిన తర్వాత నెక్స్ట్ ఇంకో సైడ్స్కి, ఇంక ఇట్లా మొత్తం కాలిన తర్వాత నెక్స్ట్ తల భాగం ఇంకా అది కూడా కాలిన తర్వాత నెక్స్ట్ అయితే కాళ్ళు ఉన్నాయి కదా, ఇంకా కాళ్ళు మొత్తం అన్ని ఈవెన్గా అయితే కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న తర్వాత దీన్ని అయితే పక్కకు తీసేసుకొని మనం స్టార్టింగ్లో అయితే పీకేసాం కదా ఈకలు, అవి కంప్లీట్గా అయితే రావండి. ఇలా కాల్చిన తర్వాత కొన్ని అయితే చూడండి ఇట్లా వీటి కుసాలు అయితే ఇట్లా పీకేసుకోవాలండి. అండ్ ఇట్లా మా బాబాయ్ అయితే పీకేసి ఇట్లా కింద వేస్తున్నాడుగా చూడండి, ఇవన్నీ కుసాలేనండి. ఇవన్నీ నీట్గా తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మనకి ఇంకా చాలా నీట్గా అయితే ఉంటుందండి. అలా తీసుకోకుండా తీసుకుంటే మంచిగా అయితే ఉండదు. ఇంక ఇలా కొద్దిసేపు కాల్చుకున్న తర్వాత మాత్రమే ఇవైతే ఊడొస్తాయండి. ఇంక అందుకని చెప్పేసి ఇలా కొద్దిసేపు కాల్చుకున్న తర్వాత ఈకలన్నీ అయితే నీట్గా పీకేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా కంప్లీట్గా చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. ఇలా కుసాలన్నింటినీ మంచిగా అయితే క్లీన్ అయితే చేసి పీకేసుకోవాలండి. ఇంక ఇలా పీకేసుకున్న తర్వాత మనం ఇందాకైతే కాళ్ళ భాగంలో అయితే కాల్చలేదు కదా, ఇంక ఇప్పుడు మళ్ళీ అయితే ఇంక పొయ్యి మీద పెట్టేసి ఆ కాళ్ళ భాగం అయితే కాల్చుకోవాలండి. ఆ కాళ్ళు వరకు అయితే కాల్చేసుకొని మళ్ళీ అయితే పక్కకు తీసేసుకొని ఇంకా ఆ కాళ్ళది ఉంటుంది కదా అదంతా అయితే ఆ గోర్లు అవన్నీ అయితే తీసేసుకోవాలండి. ఇలా కాల్చుకున్న తర్వాత మాత్రమే మనకు అవన్నీ చాలా సింపుల్గా అయితే ఊడైతే వచ్చేస్తాయి. ఇందాక మనం కుసాలు అవన్నీ తీసేసాం కదా, రెక్కలకు ఉన్నటువంటి కుసాలు అనేది అదైతే నీట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు కాళ్ళు కూడా కాల్చేసుకున్న తర్వాత అది కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత కొంచెం మరి వేడిగా ఉంటే పట్టుకోవడం కష్టం కదా చూడండి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత పీకేస్తే ఇంకా చాలా ఈజీగా అయితే ఊడొస్తుందండి. చూడండి కాళ్ళు కూడా ఎంత నీట్గా అయితే క్లీన్ అయిపోయాయో. ఇప్పుడు మొత్తం కోడంతా కోడి భాగం మొత్తం అయితే చాలా నీట్గా అయితే ఉంది. అంటే అందులో ఏమైతే ఇంకా పీకాల్సిన అట్లా అయితే ఏమీ లేవండి. అంత చాలా నీట్గా అయితే స్కిన్ అయితే చాలా నీట్గా కనిపిస్తుంది కదా. ఇంకా దీన్ని మంచి ఈవెన్గా అయితే కాల్చుకోవాలండి. ఎంత ఎక్కువసేపు మంచిగా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నట్లయితే అంత మంచి టేస్ట్ అయితే వస్తుంది కర్రీకి. చూడండి ఇంకా అవన్నీ అయితే చెత్త అయితే అంత పీకేసాం కదా, మనకి కుసాలు ఆ కాళ్ళకు ఉన్నటువంటిది అంతా అయితే ఇంకా ఫైనల్గా అయితే మనకు ఇంకా ఈ కలర్లో వచ్చేటట్టు అయితే కాల్చుకోవాలని చూస్తున్నారు కదా. ఈ కలర్ అంటే మరీ మాడిపోకూడదు, మాడిపోతే మంచి టేస్ట్ అయితే ఉండదు. ఆ కలర్లో వచ్చినంత కాల్చేసుకొని ఇంకా దాన్ని అయితే మంచిగా వాటర్ వేసేసుకొని కడిగేసుకోవాలండి. ఇలా కడిగేసుకొని దాన్ని కొంచెం పసుపు తీసేసుకొని పసుపు అప్లై చేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే మంచిగా రుద్దాలండి.
రుద్దేసిన తర్వాత మళ్ళీ అయితే ఒకసారి కడిగేసుకోవాలని కడిగేసుకొని ఇప్పుడు మనం కటింగ్ చేసే ప్రాసెస్ అనేది ఎలా అనేది చూసేద్దాము. మనం ఈ కట్ చేసే ప్రాసెస్ కూడా ఒక వే ప్రకారం చేసుకోవాలండి. అలా చేసుకున్నట్లు మనం చాలా సింపుల్గా అయితే దీన్ని అయితే కట్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ మనకి ఈ కట్ చేసుకోవడానికి అయితే మనకు రెండు చాకులు అయితే కావాలండి. ఈ ఇలా ఈ పార్ట్స్ అన్ని కట్ చేసుకోవడానికి ఒక సింపుల్గా ఈ చాకు కావాలి. ఈ కట్ చేసుకున్నటువంటి పార్ట్స్ని పీసెస్ కింద కొట్టడానికి ఇంకో పెద్ద చాకు అయితే కావాలండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే ఇక్కడ రెండు కాళ్ళు అయితే కట్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి వాటి యొక్క రెక్కలు అయితే కట్ చేసుకోవాలండి. ఇంకా రెక్కలు కూడా కట్ చేసుకుంటే ఫోర్ పార్ట్స్ అయితే పక్కన పెట్టేసుకొని వాటిని అయితే పీసెస్ కింద మీకు ఎంత సైజులో పీసెస్ కావాలో అంత సైజులో పీసెస్ కింద అయితే కొట్టుకోవాలండి. ఇంకా ఇలా నెక్స్ట్ ఆ రెండు రెండు కాళ్ళు రెండు రెక్కలు కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ నెక్ పీస్ అయితే కట్ చేసుకోవాలండి. నెక్ భాగంలో చూస్తున్నారు కదా, ఇంకా అది కూడా అయితే తీసేసుకోవాలి. ఇంకా అది కూడా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే స్టమక్లో అయితే మనకు పేగులు, గుండెకాయ ఇవన్నీ అయితే ఉంటాయండి. ఇంకా అవి కూడా అయితే తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇదిగోండి మీకు వీడియోలో కనిపిస్తుంది చాలా నీట్గా చాలా క్లియర్గా అయితే మీకైతే చూపిస్తున్నాను. ఇంకా ఈ పేగులు ఇవన్నీ అయితే గుండెకాయ ఇవన్నీ అయితే సపరేట్గా తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంక ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పార్ట్స్ ఉన్నాయి కదా, ఈ పార్ట్స్ని అయితే మనం పీసెస్ కింద మనకి ఏ సైజులో పీసెస్ కావాలో ఆ సైజులో అయితే కట్ చేసుకొని మీకు లెగ్ పీసెస్ కావాలంటే అట్లా కూడా కట్ చేసేసుకోవచ్చు. మనం ఇలా పీసెస్ కొట్టడానికి ఇలాంటి పెద్ద చాకు ఇట్లాంటిది అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతాయండి. మనం మెయిన్గా కట్ చేసుకోవడానికి ఇలాంటి ఒక ముద్దు ఇలా రెండు చాకులు అయితే ఉంటే మనకు పని అయితే చాలా ఈజీ అయితే అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా మేమైతే ఇంత ఇంత పీసెస్లో అయితే మొత్తం అయితే కట్ చేసుకుంటూ ఉన్నామండి. ఇంకా ఇలానే మనం ఏ వేస్తే పార్ట్స్ సపరేట్ చేసామో రెండు కాళ్ళు రెండు రెక్కలు వాటన్నిటిని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసేసుకోవాలండి. అవి కూడా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మన రిమైనింగ్ అయితే మనం కట్ చేసుకుంటే చాలా ఈజీగా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మా బాబాయ్ అయితే ఫస్ట్ అయితే రెండు కాళ్ళు అయితే కట్ చేశాడండి. నెక్స్ట్ వచ్చేసి రెండు రెక్కలు ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా అయితే ఇక్కడ చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేస్తున్నారు. మనకి ఏవైతే కట్ కావో అవి అయితే ఇలా చిన్న చాకు సహాయంతో అయితే ఇట్లా కట్ చేసేసుకోవచ్చు. మరి ఎముకల భాగం ఉంటాయి కదా, అవి అయితే ఆ పెద్ద సహాయంతో అయితే కొట్టుకోవచ్చు అండి, పెద్ద చాకుతో అయితే. ఇంక ఇట్లా నెక్కు భాగం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి తల ఉంటుంది కదా, మూత ఉంటుంది కదా, దానికైతే ఆ నోస్ భాగం అయితే కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ తల భాగంలో అయితే మనకి లోపల గుడ్లు ఉంటాయి కదా, అవి అయితే సపరేట్గా తీసేసుకొని పక్కనైతే వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, గుడ్లు అయితే పక్కన వేసేసుకోవాలి, అవి అయితే అందులో తీసుకోకూడదు. నెక్స్ట్ వచ్చేసి మన స్టమక్లో ఉన్నటువంటి పేగులు ఇవి తీసాం కదా, ఈ గుండెకాయలు అయితే తీసేసుకొని పక్కన వేసేసుకోవాలండి. ఇంకా పేగులు అయితే పడేయడమే, ఇంకా అదైతే మన కర్రీలోకి అయితే యూజ్ అవ్వండి. ఈ గుండెకాయ అయితే మనం చిన్న చిన్నగా చూడండి చాకుతో ఇంకా అంతవరకే అయితే నీట్గా కట్ చేసేసుకోవాలి. గుండెకాయ వరకే కట్ చేసుకొని ఇంకా రిమైనింగ్ పార్ట్స్ అయితే మనం అయితే తీసేసుకొని పడేసుకోవాలండి. ఇంకా ఇంక ఈ గుండెకాయ కాకుండా ఇంకో పార్ట్ అయితే ఉంటుందండి, అది కూడా తీసేసుకోవాలి. అది కూడా అయితే మన కర్రీలోకి అయితే యూజ్ అవుతుందంట, అది కూడా తీసేసుకొని కట్ చేసేసుకోవాలి చాలా నీట్గా. ఇంకా అది కూడా కట్ చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ పేగులు అయితే పడేయాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఆ పేగుల్లో నుంచి ఈ గుండెకాయ అయితే ఎంత మంచిగా అయితే నీట్గా అయితే మా బాబాయ్ అయితే ఇక్కడ తీసేసాడో ఇంకా అట్లా అయితే మంచిగా కట్ చేసేసుకొని తీసేసుకోవాలండి. మనకు కరెక్ట్గా అయితే అంటే పేగులు కట్టు కాకుండా పేగులు అయితే పడేసే అవి మనకు యూజ్ అవ్వండి. ఇంకా అట్లా పడేసి ఇంకా ఇవైతే తీసేసుకోవాలి. ఆ గుండెకాయ అయితే తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నామండి. నెక్స్ట్ ఇందులోనే రాళ్ళ బండగానే ఉంటుంది. ఇదైతే చూస్తున్నారు కదా, మన కోళ్ళు అయితే రాళ్ళు తింటూ ఉంటాయి కదా, ఆ రాళ్ళని అయితే ఇందులో అయితే ఉంటాయంటండి. ఇంక ఇదంతా నీట్గా అయితే తీసేసుకొని ఆ స్కిన్ అంతా డివైడ్ చేసేసుకొని పడేసుకోవాలి.
ఇంకా పడేసుకో చూస్తున్నారు కదా, అట్లయితే డివైడ్ చేసి పడేసామండి, పక్కన సైడ్ పడేసాము. దాన్ని కూడా మంచిగా ఒకసారి అయితే వాష్ చేసేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇంకా వాష్ ఆ రాళ్ళన్నీ నీట్గా తీసేయాలండి. తీసేసుకుని పక్కన పడేసుకొని ఇంకా దీన్ని ఒకసారి వాష్ చేసేసుకొని ఇట్లా పీసెస్ కింద కట్ చేసుకొని మన కర్రీలో అయితే మిక్స్ అయితే చేసేసుకోవచ్చు. ఇంక ఇంతేనండి ప్రాసెస్. ఇంక ఇట్లా అయితే చాలా సింపుల్గా అయితే మన నాటుకోడిని ఇట్లా కాల్చుకొని ఈ ప్రాసెస్లో కనుక కాల్చుకున్నట్లయితే మన సిటీస్లో కంటే సిటీస్లో కనుక మనం కనుక నాటుకోడిని కనుక కాల్చమని వాళ్ళకి కనుక షాప్లో కనుక ఇచ్చామంటే ఇట్లా అయితే కాల్చరు. ఇంత ప్రాసెస్, ఇంత టైం టేకింగ్ ప్రాసెస్ అయితే తీసుకొని వాళ్ళైతే కాల్చరండి. మనం పక్కా విలేజ్ స్టైల్లో ఇట్లా కనుక కాల్చుకున్నట్లయితే పర్ఫెక్ట్ నాటుకోడి మన టేస్ట్ అనేది ఆస్వాదించవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇట్లా ఈ ప్రాసెస్లో అయితే మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. I hope this video video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.